Awaaz News, True Voice.
నమస్కారం, అవాజ్ న్యూస్కి స్వాగతం. తెలంగాణ రచయితల వేదిక రాష్ట్ర మూడవ కార్యవర్గ సమావేశం కామారెడ్డిలోని కర్షన్ బీఈడి కళాశాలలో రాష్ట్ర అధ్యక్షుడు కొండి మల్లారెడ్డి అధ్యక్షతన తెరవే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బూర్ల వెంకటేశ్వర్లు సమన్వయం మంగళవారం జరిగింది. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తెరవే కృషిని ప్రశంసిస్తూనే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ పునర్నిర్మాణం కోసం తెరవే చేస్తున్న సేవకు అవలోకనం చేసుకోవడం జరిగింది.
వర్ధిల్లాలి తెలంగాణ కళలు, వర్ధిల్లాలి తెలంగాణ సాహిత్యం, వర్ధిల్లాలి తెలంగాణ రచయితల వేదిక, వర్ధిల్లాలి తెలంగాణ రచయితల వేదిక.
తెలంగాణ రచయితల వేదిక రాష్ట్ర అధ్యక్షుడు, తెలంగాణ రచయితల వేదిక రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఇవాళ కర్షక్ బీఈడి కాలేజీ కామారెడ్డిలో నిర్వహించడం జరిగింది. తెలంగాణ ఉద్యమానికి ముందు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రజల పక్షాన నిలబడి పనిచేస్తున్నటువంటి రచయితల వేదిక తెలంగాణ రచయితల వేదిక నిరంతరం ప్రజా సమస్యల పట్ల స్పందిస్తూ ఎప్పటికప్పుడు పరిష్కారాలు కనుక్కునేటువంటి దిశగా తమ కళాలకు పనిచెప్తున్నటువంటి సంస్థ తెరవే. ఇవాళ ఇక్కడ రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని రజతోత్సవాల కోసం ముందస్తుగా మేము ఒక వ్యూహాన్ని రూపొందించుకోవడానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
గఫూర్ శిక్షక్, కామారెడ్డి తెలంగాణ రచయితల వేదిక జిల్లా అధ్యక్షులు. ఈరోజు తెలంగాణ రచయితల వేదిక రాష్ట్ర కార్యవర్గ సమావేశం కామారెడ్డిలోని కర్షక్ బీఈడి కళాశాలలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి అధ్యక్షులు కొండి మల్లారెడ్డి గారు, ప్రధాన కార్యదర్శి బూర్ల వెంకటేశ్వర్లు గారు, అదేవిధంగా మాజీ అధ్యక్షులు గాజోజు నాగభూషణం గారు, పలువురు ప్రతినిధులు హాజరు కావడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర బాధ్యులందరూ, జిల్లా బాధ్యులందరూ కూడా హాజరు కావడం జరిగింది. ఇరవై జిల్లాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అయితే ప్రజల పక్షంగా నిలబడి సాహిత్యాన్ని రూపొందిస్తున్నటువంటి తెలంగాణ రచయితల వేదిక పలు అంశాలపై ఈనాటి కార్యక్రమంలో తీర్మానాలు చేయడం జరిగింది. డిగ్రీ స్థాయి వరకు తెలుగును ప్రథమ భాషగా అమలు చేయాలనేటటువంటిది ప్రధాన డిమాండ్. ఆపరేషన్ కగార్ను నిలిపివేసి ఆదివాసీల యొక్క హక్కులను రక్షించాలని తీర్మానించడం జరిగింది. వడగండ్ల వానతో కడగండ్ల పాలైనటువంటి రైతులకు నష్టపరిహారం ప్రకటించి ఆదుకోవాలనేసి నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా తెరవే రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్లో నెల అక్టోబర్ నెలలో తెరవే రజతోత్సవాల కార్యక్రమాన్ని నిర్వహించుకుంటుందనేసి ఈ సందర్భంగా ప్రకటిస్తున్నాం. అదేవిధంగా వనరుల విధ్వంసాన్ని అరికట్టి ప్రజల ఆస్తులను రక్షించాలనేసి ఈ
తెలంగాణ కళలు సంస్కృతి, తెలంగాణ రచయితల వేదిక, కవులు కళాకారుల ఐక్యత, కవులు కళాకారుల ఐక్యత,
జానపద కళలు, జానపద కళలు, జానపద సంస్కృతి.